నమస్కారం అండి. వధూవరుల జాతకము ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మరి ఈ విషయాన్ని పరిశీలించేటప్పుడు వధువు నక్షత్రంతో వరుని నక్షత్రంతో సరిపోతుందో లేదో ముందు చూడ చూడాలి. కానీ వరుని నక్షత్రంతో వధువు నక్షత్రాన్ని పోల్చకూడదు. నక్షత్రాలు ఇరవై ఏడు. మరి నక్షత్రాలను మూడు భాగాలుగా విభజించవచ్చు. అందులో దేవగణ నక్షత్రాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, స్వాతి, అనురాధ, శ్రవణము, రేవతి. ఇవి దేవగణ నక్షత్రాలు. మరి ఈ నక్షత్ర జాతకులు సాత్విక గుణం కలిగి ఉంటారు, శాంత స్వభావం కలిగి ఉంటారు, పరోపకారులై ఉంటారు. ఓర్పు, సహనం అనేది వీరికి ఎక్కువ. అలాగే మనుష్యగణ నక్షత్రాలు భరణి, రోహిణి, ఆరుద్ర, పుబ్బ, ఉత్తర, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, పూర్వభద్ర, ఉత్తరాభద్ర. ఇవన్నీ మనుష్యగణ నక్షత్రాలు. మరి ఈ నక్షత్ర జాతకులు రజోగుణం కల లక్షణాలు ఉంటాయి. అంటే రజోగుణ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే తేజస్సు అని చెప్పుకోవచ్చు. మంచి చెడులు రెండూ కలిగి ఉంటారు. బాధించడం, వేధించడం మాత్రము చెయ్యరు. తర్వాత రాక్షసగణ నక్షత్రాలు కృత్తిక, ఆశ్లేష, మక, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ధనిష్ట, శతభిషం రాక్షసగణ నక్షత్రాలు. మరి ఈ నక్షత్ర జాతకులు తామస గుణ లక్షణాలు కలిగి ఉంటారు. అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. కఠినంగా మాట్లాడతారు. మరి వధువరులిద్దరివి ఒకే గణమైతే వారిద్దరి మధ్య సహకారము, ప్రేమ అనురాగాలు అనేవి ఉంటాయి. వధువుది మనుష్య గణమైతే వరునిది రాక్షస గణమైతే వారిద్దరి మధ్య బొత్తిగా అవగాహన అనేది ఉండదు. ఆమెకు విలువ ఇవ్వకపోవడము, తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడు. వధువుది దైవగుణము, వరునిది రాక్షస గణము అయితే సంసారంలో అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య పొందిక అనేది కుదరదు. కాబట్టి వధూవరుల జాతకము తప్పనిసరిగా పరిశీలించాలి లేదా చూడాలి.